Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే దానిలక్ష్మి కళ్యాణ్ని అలాగే అప్పుని తప్పుపడుతూ, ఇక నీ కూతురు అలాగే మీరు ఈ ఇంటికి రాకూడదు, మీతో పూర్తిగా ఈ ఇంటికి సంబంధం తెంచుకొని ఈ ఇంటికి ఎప్పుడు అడుగు పెట్టద్దు అని చెప్పి ఇక దానిలక్ష్మి అంటూ ఉంటుంది. కనకం ఆ మాటలకి, నువ్వేంటి చెప్పేది, నువ్వేమన్నా ఈ ఇంటికి శాసించే మహారాణి అనుకుంటున్నావా? ఇంటికి పెద్దవాళ్ళు ఉన్నారు, అయినా ఈ ఇంటికి నేను ఇద్దరు పిల్లల్ని ఇచ్చాను. ఒక పిల్ల కడుపుతో ఉంటే మరొక అమ్మాయి జీవితం ప్రశ్నార్థకంగా ఉంది. అలాంటప్పుడు వాళ్ళ గురించి ఇంటికి వస్తూనే ఉంటాను. మధ్యలో కాదనడానికి మీరెవరు? ఇంటికి పెద్దలు ఉన్నారు. ఏమ్మా, నేనేమైనా తప్పుగా చెప్పానా? నా పిల్లల గురించి నేను ఇంటికి రాకూడదా అని చెప్పి ఇక కనకమైతే ఇందిరాదేవిని ప్రశ్నిస్తుంది. ఇందిరాదేవి, లేదమ్మా కనకం, నువ్వు కరెక్ట్గానే మాట్లాడావు. నీ బిడ్డలు క్షేమాల కోసం నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పి, ఇదిగో దానిలక్ష్మి, ఇక్కడితో ఈ విషయం వదిలేస్తే నీ మర్యాద దక్కుతుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే అంటుంది. ఇదిగో కళ్యాణ్ బాబు, నేను ఈరోజు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఇంకొకసారి నీ భార్య అనామిక అప్పు గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడితే నేను ఎలాంటి దాన్నో చూపిస్తాను అని చెప్పి అనగానే, కరెక్ట్గా మాట్లాడారంటే నేను మీకే సపోర్ట్ చేస్తాను, నా ఫుల్ సపోర్టు మీకే అని చెప్పి కళ్యాణ్ కూడా అప్పు వైపే నిలబడి మాట్లాడతాడు. ఇక పదవే అప్పు, ఎప్పుడు కూడా నా కూతురు తప్పు చేయదు, నా కూతురు ఎప్పుడు తల ఎత్తుకునేలాగే చేస్తుంది, నా గౌరవ మర్యాదల్ని కాపాడుతుంది అని చెప్పి కనకమైతే అస్సలకి ఊరుకోదు. ఇక అక్కడి నుంచి అప్పును తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి అయితే అలానే నుంచుని అలానే ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. ఇక అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కావ్య ఇక ఆ పసిబిడ్డకి స్నానం చేయిస్తుంది. ఇక వాడికి ఉగ్గు తినిపిస్తుంది, పాలు కలుపుతూ ఉంటుంది. ఇక మధ్య మధ్యలో ఎవరి వెన్నెల, ఈ వెన్నెల ఈ చంద్రుడు లాంటి చందమామని కనేసి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడున్నావమ్మా వెన్నెల అని చెప్పి ఇక వాడి మొహం చూస్తూ ఇక అడుగుతూ ఉంటుంది. ఏరా, నీ బోసి నవ్వులు చూస్తుంటే నీ మీద నాకు అస్సలు కోపం రావట్లేదు, మీ అమ్మ లేకుండా ఇక్కడ బోసి నవ్వులు నవ్వుతూ ఉన్నావా అని చెప్పి ఇక వాణ్ణి ఇక బుజ్జగిస్తూ అలానే ఉంటుంది. కానీ అదంతా కూడా రాజైతే గమనిస్తూనే ఉంటాడు. కానీ నోరు విరిచి మాత్రం ఒక్క ముక్క కూడా చెప్పడు. కానీ అంతరాత్మ మాత్రం, ఒరేయ్ ఏంట్రా ఏంట్రా ఎన్నాళ్ళ వరకురా ఇది నాకు ఈ శిక్ష, అక్కడ అందమైన భార్య ఉంది. ఆ బాబు నీకు పుట్టలేదని కూడా నాకు తెలుసు. ఎంతైనా అంతరాత్మకు తెలియకుండా నువ్వెప్పుడు చేస్తావురా? నువ్వేదో నాటకం అల్లావు. ఆ నాటకాన్ని ఇక మన పెళ్ళమైన కళావతి త్వరలోనే ఇక బయట పెడుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా వెన్నెల అన్న పేరు చెప్పావు కాబట్టి మొత్తం హిస్టరీని మొత్తం లాగుతుంది చూసుకో అని చెప్పి అనగానే నీ బొంద ఏమీ చేయలేదు అని చెప్పి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఇక వెంటనే ఇక అక్కడి నుంచి హాల్లోకి బాబుని తీసుకొచ్చి వాడికి స్నానం చేయించి తుడుస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో అటువైపుగా రుద్రాణి వస్తుంది. బాబు నడుం మీద పెద్ద పుట్టుమచ్చ ఉంటుంది. ఆ పుట్టుమచ్చను చూసి ఏంటి వీడికి కూడా పుట్టుమచ్చ ఉందా అని చెప్పి అలా ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక కావ్య ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి అనగానే నీకు తెలియదు కదా కావ్య, మొత్తానికి ఇలాగే పుట్టుమచ్చ ఇంట్లో ఒకరికి ఉంది అని చెప్పి అంటుంది. వెంటనే ఇక ఎవరది అనగానే ఆ గుర్తుకొచ్చింది, రాజ్కి ఇదే సేమ్ పుట్టుమచ్చ ఇదే ప్లేస్లో ఉంది అని చెప్పి, ఎంతైనా రాజ్ రక్తం పుంజుకొని పుట్టిన బిడ్డ కాబట్టి వాడికి సంబంధించిన గుర్తులన్నీ ఈ బాబుకు వచ్చాయన్నమాట. రాజ్ ఇప్పటికీ తప్పు చేయలేదని వాదిస్తూనే ఉంటావా కావ్య, ఈ పుట్టుమచ్చ చూస్తుంటేనే తెలుస్తుంది రాజ్ ఎలాంటి వాడో అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా అంటే ఈ బాబు నిజంగా ఆయన బిడ్డ, లేదంటే నేనే అపోహలో ఉన్నానా అని చెప్పి లోలోపల లోలోపల ఒకటే టెన్షన్తో పైకి రూములోకి వస్తుంది. రాజ్ అప్పటికి స్నానం చేసుకొని ఇక టవల్ మీద బనేన్ మీద ఇక తను మిర్రర్ దగ్గర చూసుకుంటూ ఉంటే వెనక నుంచి ఈయన నడుం మీద నిజంగా పుట్టుమచ్చ ఉందా, రుద్రాణి గారు కావాలని అబద్ధం చెప్తున్నారా అని చెప్పి డౌట్ఫుల్గా వచ్చి మెల్లగా చూడబోతుంది. ఇక వెంటనే రాజైతే ఏయ్ ఏం చేస్తున్నావు అని చెప్పి ఒక్కసారిగా ఇక పక్కకు జరిగి ఏంటి నా నడుం చూస్తున్నావు నువ్వు అని చెప్పి అనగానే నేను చూడలేదు అని చెప్పి అంటుంది కావ్య. లేదు నువ్వు నా నడుం చూసావు అని చెప్పి అనగానే అవును చూశాను, ఇప్పుడు ఏంటంట మీ అందమైన నడుముని నేను చూడడం ఏంటి, ఎవరైనా చూస్తారు, ఎందుకంటే మీరు అంత ఓపెన్గా తిరుగుతున్నారు కాబట్టి అనగానే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అయినా నేను ఇక్కడ బట్టలు వేసుకోవాలి, నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పి ఇక బయటకు తోసేసి ఇక రాజు ఒక్కడే వేసుకుంటాడు. ఏంటి కావ్య నన్ను వచ్చి చెక్ చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. కానీ కావ్యకు మాత్రం పుట్టుమచ్చ ఉందా లేదా అన్నది తెలియక ఇక ఒకటే ఏ రకంగా ఈయన నడుం మీద పుట్టుమచ్చ ఉందో లేదో తెలుసుకోవాలి, కనీసం చెయ్యి వేస్తేనే విసుగ్గా పడిపోయి నన్ను బయటకు తోసేశారు. కానీ ఆయన ఒంటి మీద పుట్టుమచ్చలున్న సంగతి రుద్రాణి గారికి తెలిసినప్పుడు ఖచ్చితంగా అమ్మమ్మ గారి వాళ్ళకి కూడా తెలిసే ఉండొచ్చు కదా అని చెప్పి వెంటనే కూడా ఈ విషయం మాట్లాడడం కోసం ఇందిరాదేవి దగ్గరికి వెళ్తుంది. ఇందిరాదేవి సీతారామయ్య ఇక లాన్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు.
ఏంటండి ఈ ఇల్లు రోజు రోజుకి రోజు రోజుకి ఎంత ఘోరంగా తయారవుతుందంటే, తప్పు చేసినా ఇంట్లో సభ ఏర్పాటు చేస్తున్నారు, ఒప్పు చేస్తున్నా ఇంట్లో సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు కనకానికి ఎంత అవమానం అండి. పాపం కనకం ముగ్గురు ఆడపిల్లల్ని ఇక ఎంతో పద్ధతిగా పెంచి పెద్ద చేసి ఒక ఇంటికి పెళ్లి చేసి ఇచ్చింది. కానీ కనకానికి మనశ్శాంతి లేకుండా జరుగుతుంది. ఈరోజు కనకం వచ్చి ఇంటికి పెద్దవాళ్ళైనా మీరున్నారు, ఇక నేను ఇంటికి రావచ్చా వెళ్ళొచ్చా అని చెప్పి అడుగుతుంటే నాకు చాలా బాధ అనిపించింది బావా అని చెప్పి అనగానే, అవును కనకం, రోజు రోజుకి దానలక్ష్మి ఎందుకు ఇలా తయారవుతుందో అర్థం కావట్లేదు. కనకం ఏం తప్పు మాట్లాడింది? ఎందుకంటే తన కూతుర్ని మన ఇంటికి కోడల్ని చేసింది. ఖచ్చితంగా కూతుర్ని చూసుకోవడానికి తల్లిదండ్రులు రావడం కూడా ఒక శాపమేనా? ఇంటికి రావద్దని అలా ఎలా చెప్తుంది దానిలక్ష్మి అని చెప్పి ఇక ఇద్దరు కూడా అప్పు విషయంలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక కావ్య వస్తుంది. కావ్య వచ్చేసరికి సరే బావా కావ్య వస్తున్నట్టుంది అనగానే ఇక వెంటనే సైలెంట్ అయిపోతారు సీతారామయ్య. అమ్మమ్మ గారు అని చెప్పి టెన్షన్గా వస్తుంది. ఏమైంది కావ్య, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అనగానే, మీరు నాకు ఒక చిన్న క్లారిఫై చెయ్యాలి అనగానే, ఏ విషయంలో కావ్య అని చెప్పి అడగగానే, మీ అబ్బాయి గారికి నడుము మీద పుట్టుమచ్చ ఉందా అని చెప్పి అడుగుతుంది. అదేంటి అలా అడిగావు కావ్య అనగానే, అవును అవునమ్మమ్మ గారు, ఆ పసిబిడ్డ నడుము దగ్గర గోలీకాయ సైజ్ అంతా పుట్టుమచ్చ ఉంది. అదే పుట్టుమచ్చ సేమ్ ఇక రాసుకు కూడా ఉందని రుద్రాణి గారు అన్నారు. నాకు అప్పటి నుంచి లోపల ఒకటే భయంగా ఒకటే టెన్షన్గా ఉంది. ఎంతైనా వారసత్వం ప్రకారమే కదా పుట్టుమచ్చలు కూడా సేమ్ ప్లేస్లో ఇక వస్తాయి. అందుకే ఆయన దగ్గరకు వెళ్ళి చూడాలనుకున్నాను. కానీ ఆయన నన్ను బయటకు వెళ్ళు అని చెప్పి బట్టలు మార్చుకుంటున్నాను అని చెప్పి పంపించేశారు. ఈ విషయంలో మీకు ఖచ్చితంగా ఐడియా ఉంటుంది కదా, మీరు చిన్నప్పుడు మీ మనవణ్ణి ఎత్తుకొని లాలించిన వాళ్ళే కదా, చెప్పండి అమ్మమ్మగారు అనగానే పక్కనే ఉన్న సీతారామయ్యకి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే చిన్నప్పుడు లాలించినా కూడా రాజ్ అలాగే కావ్య ఇప్పటి వరకు దూరం దూరంగానే ఉంటున్నారన్నమాట. అంటే రాజ్ ఒంటి మీద పుట్టుమచ్చని ఇప్పటి వరకు కావ్య కంటపడలేదా అని చెప్పి వెంటనే రాజ్ గురించి ఇక ఆలోచన మొదలు పెడతారు ఇద్దరు కూడా. ఇక వెంటనే ఇందిరాదేవి, అబ్బే లేదమ్మా, రాజ్కి పుట్టుమచ్చే లేదు, రుద్రాణి అంతా అబద్ధాలు చెప్తుంది. అయినా రుద్రానికి ఎప్పుడు కూడా ఏదో ఒక పుల్ల పెట్టందే తనకి పొద్దుపోదు కదా, నువ్వేమీ టెన్షన్ పడమాకు, రాజ్కి ఎలాంటి పుట్టుమచ్చ లేదు కావ్య అని చెప్పి ఇక అబద్ధం చెప్తుంది ఇక ఇందిరాదేవి. ఇక వెంటనే అమ్మయ్య అని చెప్పి కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
వెంటనే సీతారామయ్య, ఏంటి చిట్టి, కోడలి పిల్లకి మనవరాలికి ఎందుకు అబద్ధం చెప్పావు? నిజానికి రాజు వెనకాల కూడా పుట్టుమచ్చ ఉంది కదా అదే ప్లేస్లో అనగానే వెంటనే సీతారామయ్య మాటలకి ఇందిరాదేవి, ఏంటి బావా ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఇప్పుడు వరకు జరిగింది చాలదా? ఇక కావ్య ఇంకా రాజు గురించి ఇంకా నా భర్త తప్పు చేయలేదు, ఆ బిడ్డ ఆయన గారికి పుట్టలేదు, ఏదో తప్పు జరిగింది అని చెప్పి గుడ్డిగా నమ్ముతుంది. ఆ పిచ్చిదానికి ఇప్పుడు గనక నిజంగా రాజుకి పుట్టుమచ్చ ఉందని విషయం చెప్పితే తన మనసు ఎంతగా బాధపడుతుందో, ఎంతగా విలవిల్లాడిపోతుందో ఒక ఆడదానిగా నాకు తెలుసు బావా. రాజ్ మన మనవడు తప్పు చేయడని నా మనసులో ఎక్కడో మారుమూల ఉన్నా ఈరోజు ఈ విషయంతో నాకు అర్థమైపోయింది. పుట్టుమచ్చలు వంశపారపర్యంగా వస్తాయి. ఇక అదే పుట్టుమచ్చ సుభాష్కి ఉంది, అదే పుట్టుమచ్చ మీకు కూడా ఉంది. కానీ ఈ విషయం పాపం కావ్యకి ఎప్పటికీ తెలియకూడదండి. తెలిస్తే తన మనసులో రాజ్ తప్పు చేశాడని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇందిరాదేవి బాధపడుతూ చెప్తుంది. వెంటనే సీతారామయ్య, అదేంటి చిట్టి, ఇక రాజ్ ఇంత పని చేశాడంటే నా మనసుకి అస్సలు ఒప్పుకోవడం కుదరట్లేదు. వాడికి ఎందుకు కావ్య విషయంలో ఇంత ద్రోహం చేశాడు? కావ్య ఈ ఇంటికి ఎంత మంచిగా చూసుకుంటుంది, వాడి విషయంలో ఎంత బాగా వాడిని చూసుకుంటుంది, ఎంత ప్రేమగా ఉంటుంది. ఏ విషయంలో కూడా తను రాజుకి కరెక్ట్ భార్య. అలాంటిది కావ్య విషయంలో వీడు ఇంత పని చేస్తాడని ఊహించలేదు అని చెప్పి సీతారామయ్య చాలా బాధపడతాడు. ఇక రాజ్ మనవడు ఇక ఆ బిడ్డ తల్లి పేరు ఏంటని నిలదీస్తే కావ్య వెన్నెల అని చెప్పాడంట. అసలు వెన్నెల అనే అమ్మాయి గురించి ఇక కావ్య తిరగని ఊరు లేదు, తిరగని ప్లేస్ లేదు. ఇక ఒకటే ఇక ఎండను పడి నిన్నంతా వెన్నెల వాళ్ళ ఇల్లు గురించి వెతికి వెతికి వచ్చింది. కానీ ఎక్కడా కూడా జాడా తెలియలేదని చెప్తుంది బావా. నిజానికి ఆ వెన్నెల ఎవరు, ఆ వెన్నెలతో రాజ్కి ఎక్కడ పరిచయం కుదిరింది, ఇదేమీ కూడా అర్థం కావట్లేదు. వాడు పెళ్ళైన కొత్తల్లో 2-3 సార్లు ఒక ఊరు వెళ్ళాల్సి వచ్చిందని నాకు బాగా గుర్తొచ్చింది. వాడు ఎమర్జెన్సీగా వెళ్ళి అక్కడే 2-3 రోజులు ఉండి వచ్చాడు. అప్పుడు బిజినెస్ పని మీద వెళ్ళాడని అందరికీ కూడా చెప్పి వెళ్ళాడు. కానీ ఆ విషయంలో నాకు అక్కడ మన బ్రాంచ్ ఆఫీస్ కూడా లేనప్పుడు వాడు ఎందుకు వెళ్ళినట్టు, వైజాగ్కే ఎందుకు వెళ్ళినట్టు అని చెప్పి నాకు అప్పుడే ఆలోచన కలిగింది. కానీ ఇప్పుడు అది ఈరోజు అర్థమవుతుంది. వాడు వెన్నెల అనే అమ్మాయితో ఇక వైజాగ్లో ఉన్నాడన్నమాట అని చెప్పి ఇందిరాదేవి అనడంతో వెంటనే ఇక అప్పటికే ఇక సీతారామయ్య మనసులో రాజ్ తప్పు చేశాడని ఫుల్ క్లారిటీ రావడం వల్ల ఇక సీతారామయ్యకి నోటి వెంట మాట రాదు. ఇంత ఇంటి కుటుంబం ఇంత మర్యాదగా ఉండే ఈ దుగ్గిరాల వంశంలో చివరాఖరికి వేరొక అమ్మాయితో ఒక బిడ్డని జన్మనిచ్చి ఆ బిడ్డని ఇంటికి తీసుకొచ్చాడు రాజ్. ఇక నా చేతులతో ఇక కావ్య జీవితాన్ని నాశనం చేసినట్టు చేశాడు. రేపు ఎవరైనా వచ్చి ఇంటికి పెద్ద అయినా నన్ను నిలదీస్తే నేను ఏమని సమాధానం చెప్పాలి? ఆ అమ్మాయి జీవితాన్ని ఇంత ప్రశ్నార్థకంగా మార్చారని ఎవరైనా వచ్చి నన్ను సూటిగా నిలదీస్తే నేను నా పరువు ఏమైపోవాలి అని చెప్పి పాపం ఇక ఇందిరాదేవి మాటలు మాట్లాడుతున్న సీతారామయ్య అలాగే డల్గా ఉండిపోతాడు. వెంటనే సరే బావా, ఇవన్నీ నీకెందుకు, ట్యాబ్లెట్కి టైం అయింది, పద బావా ట్యాబ్లెట్లు ఇస్తాను అనగానే సీతారామయ్య ఇక చాలా డల్లుగా లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి ఇక ఒక్కసారిగా హాల్లో కుప్పకూలి పడిపోతాడు. వెంటనే అక్కడ హాల్లో అప్పటికే అందరూ కూడా ఉంటారు. ఇక రాజు అయితే పరుగు పరుగున పరిగెత్తుకుంటూ వచ్చి తాతయ్య తాతయ్య అని చెప్పి వెంటనే కూడా ఇక సీతారామయ్యని పట్టుకుంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా సీతారామయ్య దగ్గరికి వచ్చి బెడ్ మీదకి తీసుకొని వెళ్ళి పడుకోబెడతారు. సీతారామయ్యకి స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇంతలో ఇక వెంటనే ఇక అపర్ణ అలాగే సుభాష్ రాజ్ ఫోన్ చేయి రాజ్, డాక్టర్కి ఫోన్ చేయరా అని చెప్పి అనడంతో వెంటనే ఇక రాజ్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసిన వెంటనే డాక్టర్ గారు వస్తారు. సీతారామయ్యని టెస్ట్లన్నీ చేసి సీతారామయ్య గారి ఆరోగ్య పరిస్థితి గురించి చెప్తారు. ఆయనకి క్యాన్సర్ ఉండటం వల్ల క్యాన్సర్ కణాలు అన్నీ కూడా తన బాడీలో ఎక్కువ అవటం వల్ల ఇప్పుడు ఈయన కళ్ళు తిరిగి పడిపోవాల్సి వచ్చింది. కీమోథెరపీసు అలాగే ఒంట్లో ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ చేయడానికి వీల్లేదు. ఆయనది పెద్ద వయసు, బాడీ సహకరించదు. అలాగే ఆయనకి ఏ మందు కూడా ఇప్పుడు పనిచేయదు. ఖచ్చితంగా ఆయన మనసుని ఇంట్లో వాళ్ళందరూ కూడా తనని హ్యాపీగా ఉంచుకోవడం తప్పించి తనని కోరి మనం ఏమి కూడా చేయలేము అని చెప్పి చెప్తాడు. అయినా రాజ్, ఇప్పుడు వరకు మీ తాతయ్య గారు చక్కగా హ్యాపీగా క్యాన్సర్ నుంచి జయించారు కదా, మళ్ళా క్యాన్సర్ తిరగబట్టడానికి కారణం ఏంటి రాజ్ అని చెప్పి డాక్టర్ గారు అయితే రాజ్ని అడుగుతారు. ఇక రాజ్ అయితే సమాధానం చెప్పలేడు. ఇక వెంటనే లోపల నేను చేసిన పనికే తాతయ్యకి మనసులో మనోవ్యాధిగా పెట్టుకొని ఇక తను తన మనసుని ఇక బాధ పెట్టుకొని క్యాన్సర్ని మళ్ళా రివర్స్గా వచ్చేలాగా జరిగింది కేవలం నా మూలంగానే అని చెప్పి మనసులో అనుకుంటాడు. చూడండి రాజ్, మీరు మీ తాతయ్యని ప్రేమగా చూసుకుంటారని తెలుసు, అలా అని చెప్పి ఆయనకి ఎలాంటి టెన్షన్ కలిగించే విషయాలేమీ కూడా చేరవేయద్దు. ఆయన మనసులో ఏదో స్ట్రెస్ అయితే ఎక్కువగా ఫీల్ అవుతున్నారని అర్థమవుతుంది. ఆయన బాడీకి ఇప్పుడు మనం ఏ ట్రీట్మెంటు ఇవ్వలేం కాబట్టి ఆయన స్ట్రెస్ పడేలాగా ఎలాంటి విషయాలు ఆయనకి చెప్పకండి. ఎంతటి విషయాన్నైనా ఆయన దగ్గర మాత్రం మీరు దాచిపెట్టడం చాలా మంచిది అని చెప్పి చెప్తారు.
సరే డాక్టర్ అని చెప్పి ఇక రాజు అయితే ఇక డాక్టర్ని పంపించేసి వస్తాడు. ఇక పంపించి వచ్చిన వెంటనే కూడా హాల్లో సుభాష్ గారు అలాగే అపర్ణ అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. సీతారామయ్య దగ్గర ఇందిరాదేవి ఇక కూర్చొని ఉంటుంది. వెంటనే అపర్ణ, ఈ ఇంటికి ఏదో కళంకం అయితే అంటుకున్నట్టుంది, ఈ ఇంటికి ఏదో జరుగుతుంది, లేదంటే మొన్నటి వరకు ఇక మావయ్య గారు ఆరోగ్యం బాగుందని ఇదే డాక్టర్ ఇదే నోటితో చెప్పిన ఆయన మళ్ళా పెద్ద ఆయనకి క్యాన్సర్ రివర్స్ అవుతుందని చెప్పారంటే ఏంటి అర్థం అండి, ఏమవుతుంది అనగానే ఇక వెంటనే అప్పుడు చిన్నబాబు ఏడుపు వినిపిస్తుంది. వెంటనే అపర్ణకి చాలా కోపం వస్తుంది. ఇదంతా కూడా నాకు అర్థమైందండి, కేవలం మావయ్య గారి ఆరోగ్యం దిగజారడానికి కారణం కేవలం రాజే. రాజ్ చేసే పనికి మనందరం మనుషులుగా తట్టుకున్నా ఇక మావయ్య గారి బాడీ మాత్రం తట్టుకోలేకపోయింది, అందుకే ఆయన ఆరోగ్యం మళ్ళా క్షీణించింది అని చెప్పి రాజ్ మొహం కసి చాలా సీరియస్గా చూస్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా తలకొక మాట అనడం మొదలు పెడతారు. ఎంతైనా ఇక నాన్నగారి ఆరోగ్యం రోజు రోజుకి దెబ్బతింటుంది రాజ్, నువ్వు చేసిన పని ఏమీ బాలేదు, నువ్వు ఇప్పటికైనా నిజం చెప్పి ఆ పసిబిడ్డని ఇక ఆ తల్లి దగ్గరికి పంపించేసే, లేదంటే ఇక తాతయ్య గారు ఖచ్చితంగా పరువుకి ప్రాణాలు వదిలే మనిషి, నీకు తెలుసు కదా అని చెప్పి రుద్రాణి అనడంతో ఇక వెంటనే సుభాష్ అయితే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, ఇక నాన్నగారి గురించి నువ్వు ఎలాంటి బాధ పడనవసరం లేదు, రాజ్ విషయంలో మేము అడుగుతాము, ప్రతి ఒక్కరు కూడా స్టాండ్ తీసుకొని అడగాల్సిన పని లేదు, వాడు నచ్చినప్పుడే చెప్తాడు, నచ్చనప్పుడు చెప్పడు. ఈ లోపల మీరు వాడిని కంగారు పెట్టి తాతయ్యకి ఒంట్లో నాన్నగారికి ఒంట్లో బాగోపోతే నాన్నగారికి ట్రీట్మెంట్ చేయించాలి కానీ రాజే కారణమని చూపించద్దు అని చెప్పి ఇక నోరు మూవిస్తాడు సుభాష్. వెంటనే అక్కడే ఉన్న అపర్ణ, ఎందుకండి రుద్రాణిని మీరు అంటారు, నిజమే చెప్పింది, ఇన్ని రోజులకి రుద్రాణి ఈ విషయంలో కరెక్ట్గా మాట్లాడింది, ఖచ్చితంగా రాజ్ విషయంలోనే మావయ్య గారు ఇంత డీలా పడిపోయారు, మళ్ళా అనారోగ్యం తిరగతోడింది అంటే రాజ్ చేసిన ఘనకార్యం మూలంగానే అని చెప్పి ఎంతమంది జీవితాల్ని ఇక పణంగా పెట్టి ఆ బిడ్డని పెంచుతావో, ఎన్ని రోజులు అతిథిగా ఉంటావో నీ ఇష్టంరా, ఈ ఇంటి పరువు ప్రతిష్ట మర్యాద గౌరవం అన్నీ కూడా మంట కలిసిపోయాక ఇంకా నువ్వు ఒక్కడవే సంతోషంగా ఉండు అని చెప్పి ఇక అపర్ణాదేవి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా సీతారామకి ఒంట్లో బాగోపోవడం వల్ల రాజే కారణమని రాజుని ఒక రకంగా చూడడం మొదలు పెడతారు.
ఇక సీతారామయ్య ఆరోగ్యం పరిస్థితి గురించి రాజు అయితే బాగా బాధపడతాడు. తాతయ్య, నేను తెలిసి చేసినా తెలియక చేసినా నీ గురించే చేశాను తాతయ్య, నీ ఆరోగ్యం గురించే చేశాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక తాతయ్య దగ్గరికి వెళ్తాడు. ఇక వెంటనే సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు కూడా చాలా డల్లుగా సీతారామయ్య కూర్చోవడం గమనిస్తాడు. ఇక లోపలికి వెళ్ళి తాతయ్య ఆరోగ్యం ఎలా ఉంది తాతయ్య అని చెప్పి ఇక తల ఒళ్ళో పెట్టుకుంటాడు. ఇలా వెళ్ళి రాజుని చూసి మొహం పైకెత్తి, ఒరే రాజ్, నువ్వు నా విలువలకి నా గౌరవాన్ని కాపాడే నా వారసుడివని నిన్ను నేను ఎంతగానో గుండెల మీద పెట్టి పెంచానురా. అలాంటి మనవడివి ఈరోజు ఈ ఇంటి గౌరవాన్ని మంటగలుపుతావంటే నేను నమ్మలేకపోతున్నాను. కానీ ఈరోజు ఒక విషయం తెలిసినాక నా మనసుని నేనే కంట్రోల్ చేసుకోలేకపోయాను. నువ్వు తప్పు చేశావని నిర్ధారణగా నాకు ఒక సూచిక అయితే కళ్ళ ముందు కనబడుతుంది అని చెప్పి వెంటనే కూడా నడుం మీదున్న పుట్టుమచ్చని చూపిస్తాడు రాజు. ఇక అట్లానే చూస్తూ ఉంటే, ఈ పుట్టుమచ్చ ఇది నా తండ్రికి ఉంది, నా తండ్రి తర్వాత ఇది నాకుంది, నా తర్వాత నా కొడుకు సుభాష్కి ఉంది, ఇంకా సుభాష్ బిడ్డగా నా మనవడిగా నీకుంది, ఇప్పుడు నువ్వు తెచ్చే బిడ్డకు కూడా ఉంది. అంటే అర్థం ఏంటిరా రాజ్, నువ్వు ఖచ్చితంగా తప్పు చేసావనే కదా అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతాడు రాజ్. ఏంటి తాతయ్య ఏం మాట్లాడుతున్నావు తాతయ్య అనగానే, ఏం మాట్లాడడం ఏంట్రా, నువ్వు చేసింది చాలా తప్పు. నీ గురించి 1000 ఆశలతో ఇక నీ భార్య నువ్వు తప్పు చేసినా ఒప్పు చేసినా ఏదో ఒకరోజు నువ్వు తప్పు చేయలేదు అని చెప్పి ఇక నిర్ధారణ అందరి ముందు చేస్తావని గుడ్డిగా నిన్ను నమ్ముకుంటూ ఇంట్లో ఉంటుంది. ఆ పసిబిడ్డకి ఇక ఎవ్వరికి ఇష్టం లేకపోయినా ఆ పసిబిడ్డ ఆకలిని గుర్తించి ఒక తల్లిలాగా లాలన చేస్తుంది. అలాంటి అమ్మాయికి అన్యాయం చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా అని చెప్పి సీతారామయ్య ఇంకా రాజుని నిలదీస్తాడు. రాజు అయితే అలానే కొయ్యబారిన బొమ్మలాగా నుంచుని ఉండిపోతాడు. వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి, వాడు ఇన్నాళ్ళు రాజు కాదండి, ఇప్పుడు వాడు పూర్తిగా మారిపోయాడు. వాడికి ఆ బిడ్డ తప్పించి ఎవరి బంధంతోనూ సంబంధం లేదు. అందుకే వాడు ఈ ఇంట్లో అతిథిగానైనా ఉంటాను, ఎండి పదవుల నుంచే పక్కకు వచ్చేస్తాను, మీ జీవితాంతం ఇల్లు ఏమైపోయినా పర్వాలేదు, ఆఫీసు ఏమైనా పర్వాలేదు, ఆ బిడ్డే నాకు ముఖ్యమని ఇక మనల్ని అందరినీ వదులుకుంటున్నాడు కదండి అని చెప్పి ఇందిరాదేవి కూడా అంటుంది. ఏంటి నానమ్మ చివరాఖరికి నువ్వు కూడా నన్ను అనగానే, ఏంట్రా నువ్వంటే నాకు చాలా ఇష్టం, చాలా గౌరవం, చిన్నవాడివైనా పెద్ద మనసు గలవాడవని ఎన్నోసార్లు నేను అనుకున్నాను. కానీ నువ్వు నీ బుద్ధి ఇంత ఘోరంగా దిగజారిపోతుందని ఊహించలేదు.
ఆ రోజు ఇక పెళ్లి రోజు ఏ భార్యకైనా భర్త ఓ ఉంగరమో ఒక చీరో కనీసం ఒక పువ్వో తీసుకొచ్చి చేతిలో పెడతారు. ఇక మనసులో ఉన్న ప్రేమని బయట పెడతారు. అలాంటిది ఒక బిడ్డను తీసుకొని వచ్చి గుండె పగిలేలాగా చేశావు. చివరాఖరికి ఇంట్లో అందరూ నమ్మినా కూడా ఆ పిచ్చిది నిన్ను నమ్మి నువ్వు తప్పు చేయవని ఇంకా పిచ్చిదానిలానే ఇంట్లో ఉంది. కానీ ఈరోజు నువ్వు తప్పు చేశావని మా అందరికీ అర్థమైపోయింది అనగానే ఇక వెంటనే ఇక రాజు అయితే ఏమి మాట్లాడు, ఇప్పటికైనా నిజం చెప్పు, ఆ అమ్మాయి గురించి ఆ తల్లి గురించి ఎక్కడ ఉందో చెప్పు, నిజం చెప్పు రాజ్ అని చెప్పి ఇక తాతయ్య అయితే వెంటనే చెయ్యి తీసుకొని నెత్తి మీద పెట్టుకొని, ఈ తాతయ్య ఆరోగ్యం బాగాలేదంటేనే విలవల వాడిపోతున్నావు, ఈ తాతయ్యే ఇక దూరం అయిపోతే నువ్వు బ్రతకగలవా చెప్పు, ఎందుకు ఇంత తప్పు చేశావు, ఆ తప్పుకి కారణం ఎందుకు, నా మనవడు తప్పు చేయడని నేను అనుకున్నాను, కానీ నువ్వు తప్పు చేశావని అర్థమైంది, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏ పరిస్థితిలో నువ్వు ఆ బిడ్డకి తండ్రి అయ్యావు చెప్పు రాజ్ అని చెప్పి సీతారామయ్య గట్టిగా అడుగుతాడు. ఇక వెంటనే రాజ్ బోరుమని కళ్ళ వెంట ఇక కన్నీరుని పెట్టుకుంటాడు రాజ్. ఇక వెంటనే ఇద్దరు ఆశ్చర్యపోతూ ఉంటారు. తాతయ్య, మీరు నిజంగానే నా మీద మీరు చాలా నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకానికి నేను ఎప్పుడు కూడా తప్పు దారిలో వెళ్ళలేదు తాతయ్య, తప్పుడు తోవలో తిరిగి ఇక నేను ఏ రోజు కూడా ఈ బిడ్డని కనలేదు. నాకు నిజానికి కళావతి అంటే చాలా ఇష్టం, కళావతి లేకపోతే నేను లేను. కళావతి జీవితంలో నన్ను పెళ్లి చేసుకొని తను చాలా బాధలు పడుతుంది. అలాంటి కళావతిని ఇంకాస్త మరి కాస్త బాధను పెట్టి నేను ఏం సాధిస్తాను? తన జీవితంలో ఎప్పుడు కూడా సంతోషం లేకుండా చేసిన దుర్మార్గుడు నేను అని చెప్పి బోరున ఏడుస్తాడు రాజ్. ఇక వెంటనే ఇందిరాదేవికి ఏమీ అర్థం కాదు. ఒరే రాజ్, ఏం జరిగిందిరా, ఏం జరిగిందో చెప్పు అనగానే వెంటనే ఇక జరిగిన విషయాన్ని ఇక ఈరోజు మీ ముందు పెట్టాలని అనుకుంటున్నాను. ఎందుకంటే తాతయ్య గారి మీద ఒట్టు వేసుకొని మరీ అడుగుతున్నారు కాబట్టి ఈ నిజం చెప్పకపోతే తాతయ్య గారిని నేను దూరం చేసుకున్నట్టే అని చెప్పి వెంటనే ఆ బిడ్డని తీసుకొని వచ్చి, తాతయ్య ఈ బిడ్డ ఎవరు బిడ్డ కాదు, ఇది ఈ బిడ్డ ఇక మన సుభాష్ మన నాన్నగారికి సొంత మనవడు అవుతాడు వీడు అని చెప్పి ఇక చూపిస్తాడు. ఇక వెంటనే రాజ్ ఆ రకంగా మాట్లాడేసరికి ఇందిరాదేవికి ఆశ్చర్యం వేస్తుంది. ఏంట్రా రాజ్ ఏం చెప్తున్నావు అనగానే, అవును అవును నానమ్మ, ఈ విషయం ఎప్పుడు చెప్పకూడదు అనుకున్నాను, నన్ను అందరూ వేలు పెట్టి చూపించినా తప్పు లేదు, ఇక నేను ఏదో రకంగా పడతాననుకున్నాను, కానీ ఈరోజు తాతయ్య గారి ఆరోగ్యం గురించి చెప్పవలసి వస్తుంది. ఈ బిడ్డ ఇక నాన్నగారికి స్వయాన మనవడు అని చెప్పి ఇక సుభాష్ గారి గురించి ఒక భయంకరమైన విషయాన్ని బయట పెడతాడు రాజ్. ఇక ఆ రోజు వైజాగ్ నేను వెళ్ళాను పెళ్ళైన కొత్తల్లోనే. ఇక నేను అక్కడే 1 వీక్ ఉండవలసి వచ్చింది. అదే టైంలో నాన్నగారి గురించి నాకు ఒక భయంకరమైన విషయం తెలిసింది. నాన్నగారు కాలేజ్ టైంలో ఒక అమ్మాయిని ఇష్టపడ్డారు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఆ అమ్మాయికి అలాగే నాన్నగారికి ఇద్దరికి కూడా ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల ఇక ఇద్దరిని విడదీసేసి ఇక మా మమ్మీనిచ్చి పెళ్లి చేశారు. మా మమ్మీ కూడా చాలా మంచిదని నాన్నగారు ఇక మా మమ్మీతో మనస్ఫూర్తిగానే ఉంటున్నారు. కానీ నాన్నగారు మాత్రం ప్రేమించిన అమ్మాయిని ఇక పెళ్లి చేసుకుంటానని ఆమెతో కలిసి ఇక ఒకరోజు ఒక చిన్న తప్పు వల్ల వాళ్ళిద్దరికీ మధ్యలో ఒక బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పెరిగి పెద్దదయ్యింది. ఇక ఆ బిడ్డను తీసుకొని, ఏమండి మీరు దుగ్గిరాల వంశానికి పేరైన వాళ్ళు, మీ పేరుని నేను పాడు చేయను, ఎట్టి పరిస్థితుల్లోనూ నా బిడ్డ ఎవరికీ తెలియకూడదు, ఈ రహస్యం ఇక్కడితోనే ఉండిపోవాలండి, మీ గౌరవానికి ఎలాంటి భంగం కలిగించను అని చెప్పి ఇక నాన్నగారిని ఇష్టపడిన ఆవిడ ఆ బిడ్డను తీసుకొని వెళ్ళిపోయింది. ఎక్కడ ఉందో కూడా నాన్నగారికి కూడా తెలియదు. నాన్నగారైతే ఇక ఆమె గురించి వెతకని ఊరు లేదు, వెతకని దేశం లేదు, కానీ ఎక్కడ కూడా లేదని ఆయనకి తెలిసింది. ఇక ఆయన ఇక ఆమె మీద హోప్స్ అయితే పెట్టుకోవడం మానేశారు. కానీ ఈ మధ్య కాలంలోనే ఏంటంటే తెలిసింది, నిజానికి ఆ బిడ్డ ఆమె తీసుకొని వెళ్ళిన ఆమె బిడ్డకి చక్కగా పెళ్లి చేసుకున్నాడని, ఇక ఆయనకు కూడా ఒక బాబు పుట్టాడని చాలా సంతోషకరమైన విషయాన్ని ఇక తెలియజేస్తూ ఇక ఆఫీస్కి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం నేను ఇక ఓపెన్ చేసి చూశాను. ఇక పలానా అడ్రస్లో మేము ఉన్నామని, ఇక మీతో మిమ్మల్ని కలవాలని ఎంతో బాధపడుతూ ఉత్తరం రాయడం వల్ల నాన్నగారికి ఏంటి ఈ విషయం ఏంటి, అసలు నాన్నగారి వెనకాల ఇంత ఘోరాది ఘోరమైన రహస్యం ఉందేంటని నేను వెంటనే వైజాగ్ వెళ్ళాను. అక్కడ తెలిసింది అసలు విషయం. ఇక ఆ తల్లిదండ్రులు ఇక నాన్నగారితో ఇక కనిన బిడ్డ ఒక బిడ్డకి జన్మనిచ్చాడని, వాళ్ళిద్దరూ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయి ఇక ఆ బిడ్డని తీసుకొని ఇక ఈవిడ గారి దగ్గర పెట్టారని విషయం నా దగ్గర వెళ్ళవిచ్చింది. ఇక నేను ఆ బాబుని చూసి ఇక చాలా బాధపడ్డాను. ఇక ఆ బాబుకి తల్లిదండ్రులు లేరని, ఈ బిడ్డ మీ వంశాంకురమే, మీ రక్తమే బాబు అని చెప్పి నా చేతిలో పెట్టింది. ఇక నేను ఆశ్చర్యపోయాను. నాన్నగారి వెనకాల ఇంత చీకటి కోణం దాగి ఉందా, నాన్నగారి జీవితంలో ఇంత రహస్యం ఉందా అని చెప్పి నేను షాక్ అయిపోయాను. కానీ ఆవిడ ఒకటే మాట చెప్పింది, ఈ బిడ్డకి ఇక నుంచి మీ కుటుంబమే చూసుకోవాలి, ఇక నేను ఎంతకాలము బ్రతకను బాబు, నాకు భయంకరమైన బ్రెయిన్ ట్యూమర్ పెట్టాడు ఆ భగవంతుడు, ఈ పసిబిడ్డని నేను ఎంతకాలము చూడలేను, ఆ బిడ్డకి తండ్రైనా తల్లైనా ఇక మీరే చూసుకోవాలి అని చెప్పి నా కళ్ళ ముందే నా చేతుల్లో ఈ బాబును పెట్టి ఇక ఆవిడ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది నా తాతయ్య.
అని చెప్పి బోరున ఏడుస్తాడు రాజ్. ఇక వెంటనే ఇందిరాదేవి, సీతారామయ్య రాజ్ చెప్పిన మాటలకి వాళ్ళిద్దరికీ అసలు ఒక్కసారిగా సుభాష్ విషయంలో ఇంత పని జరిగిందా అని ఆశ్చర్యపోతారు. నాన్నగారి విషయంలో ఈ బిడ్డ నాన్నగారి మనవడని చెప్పాలనే అనుకున్నాను, కానీ మమ్మీ గురించి ఆలోచించాను. మమ్మీ పరువుకి ప్రతిష్టలకి ప్రాణం ఇచ్చే మనిషి. అలాంటి మమ్మీకి ఈ బిడ్డని తీసుకుని వచ్చి నా కొడుకని చెప్తేనే తను ఎంతో విలవల్లాడిపోతుంది. అలాగే ఇక డాడీకి సంబంధించిన మనవడని చెప్తే ఇక ఆ గుండె తట్టుకోగలదా? చెప్పండి తాతయ్య, చెప్పండి. నా తల్లి గురించి ఈ ఇంట్లో నా మీద ఎలాంటి నిందలు వేసినా తట్టుకోగలిగే శక్తి నాకుంది. కానీ ఈ విషయం మమ్మీకి ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు అంటే వెంటనే మరి మీ అమ్మ గురించి ఆలోచించావు, నీ భార్య గురించి ఆలోచించలేకపోయావా రాజ్ అనగానే వెంటనే లేదు నానమ్మ, నా కళావతి నేనంటే తనకి పిచ్చి ప్రేమ, నా మీద ఎవరు నింద వేసినా కూడా తట్టుకోలేదు. నేను తప్పు చేయలేదంటే తప్పు చేశాను అన్న నమ్మకం, తప్పు చేశాను అన్నా కూడా నమ్మదు. ఎందుకంటే నేనంటే తనకి అంత ప్రేమ. కళావతి విషయంలో నేను మోసం ఎప్పుడు చేయలేదు. కళావతి అంటే నాకు చాలా ప్రేమ. ఈ బిడ్డ నాకు పుట్టలేదు తాతయ్య, ఈ బిడ్డ నా కొడుకే. నాకు పుట్టకపోయినా నా రక్తం పంచుకొని పుట్టిన నా బిడ్డే. ఈ బిడ్డ నా బిడ్డగానే పెరగాలి. అప్పుడే అమ్మ నాన్న ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. నా జీవితం ఏమైపోయినా పర్వాలేదు, కానీ ఈ బిడ్డ రహస్యం మాత్రం ఎప్పటికీ బయటికి చెప్పను తాతయ్య, చెప్పను అని చెప్పి నిజాన్ని ఇక చెప్పి బోరున ఏడ్చేస్తాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఇక క్లిక్ చేసేయండి. Okay friends, bye, take care, thank you for watching.